ని మిగతా అఫీషియల్స్ ని కలిసి మొత్తం ఆరు అంశాలపైన ఎలక్షన్ కమిషన్ కి నివేదించడం జరిగింది మొట్టమొదటిగా ఈరోజు మాకున్నటువంటి సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన పార్టీ కూడా అన్రికగ్నైజ్డ్ పార్టీ ఈ యొక్క అవకాశం రికగ్నైజ్డ్ పార్టీస్ కు మాత్రమే ఉంటుంది అన్ రికగ్నైజ్డ్ పార్టీ అయినటువంటి జనసేనను ఎలా అనుమతించారు అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది జనసేన అన్నటువంటి పార్టీ ఇప్పటి వరకు కూడా ఇచ్చినటువంటి రిపోర్ట్ ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్ ప్రకారం అలయన్స్ పార్ట్నర్ కింద తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని అనుమతించమని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇంకొక విషయాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం జనసేన పార్టీ అన్నటువంటిది ఇప్పటి వరకు కూడా బీజేపీ అలయన్స్ పార్ట్నర్ కింద పరిగణిస్తా వచ్చారు ఈరోజు నిన్న ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్ లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అలయన్స్ పార్ట్నర్ కింద డిస్క్రైబ్ చేయడం జరిగింది జనసేన పార్టీ ఈరోజు నిజంగా ఆలోచిస్తే బీజేపీతో అలయన్స్ పార్ట్నరా లేక తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పార్ట్నరా అన్నటువంటి విషయాన్ని క్వశ్చన్ చేస్తూ ఎలా ఎలక్షన్ కమిషన్ అనుమతించడాన్ని మేము వాళ్ళకి నివేదించాం ఇలా అనుమతించడం సమంజసమేనా అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇక రెండవ విషయం జనసేన అన్నటువంటిది అన్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ గ్లాస్ సింబల్ అన్నటువంటిది ఒక జనరల్ సింబల్ అటువంటి సింబల్ ని గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గడిచినటువంటి ఎన్నికల్లో గ్లాస్ సింబల్ థ్రూఅవుట్ ద స్టేట్ ఇవ్వడం జరిగింది అటువంటి సింబల్ ని కామన్ సింబల్ ని ఒక పొలిటికల్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్థానాల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో కొన్ని స్థానాల్లో పోటీ చేసేటటువంటి ఒక రాజకీయ పార్టీకి ఒక సింబల్ కేటాయించడం జనరల్ సింబల్లో నుంచి అది చట్ట విరుద్దం అది అన్నటువంటి విషయాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది ఈ రెండు విషయాలు కాకుండా మరొక విషయం మూడవ అంశం కోనేరు సురేష్ అనేటటువంటి వ్యక్తి ఇతను తెలుగుదేశం పార్టీ ఎలక్టోరల్ సెల్ లో ఏదో పొజిషన్ లో ఉన్నాడన్నమాట ఇతను ఒక బల్క్ కంప్లైంట్ ని ఒక ఇంచుమించుగా పది లక్షల పైచిలుకు ఓట్లన్నీ కూడా ఆంధ్ర రాష్టంలో బోగస్ ఓట్లు అన్నటువంటి కంప్లైంట్ ని చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ చీఫ్ సిఇఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా యొక్క మొట్టమొదటి ప్రశ్న సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బల్క్ కంప్లైంట్ అనేటటువంటి దాన్ని యాక్సెప్ట్ చేయవచ్చా యాక్సెప్ట్ చేయడం అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుపడతా ఉంది ఒక వ్యక్తికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో పది లక్షల మందో ఇరవై లక్షల మందో ముప్పై లక్షల మందో బోగస్ ఓట్లున్నారన్నటువంటి విషయం ఎలా తెలుస్తుంది కంప్లైంట్ అన్నటువంటిది బిఎల్ఎస్ ఇవ్వాలి ఆయా నియోజకవర్గంలో ఉన్నటువంటి బిఎల్ఎస్ ఇవ్వాలి ఆ చెప్పాలి ఏది బోగస్ కంప్లైంట్ అన్నటువంటిది అంతేకాని ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎన్ని బోగస్ ఓట్స్ అన్నటువంటిది చెప్పాడు కంప్లైంట్ ఇచ్చాడు అని ఆ కంప్లైంట్లే బోగస్ కంప్లైంట్ కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇక మేము అతనిచ్చిన కంప్లైంట్ ని చీఫ్ ఎలక్టర్ సిఇఓ ఆంధ్రప్రదేశ్ జిల్లా మొత్తం ఇరవై ఆరు జిల్లాలకి కలెక్టర్లకి పంపించడం జరిగింది ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లకి కూడా పంపించినటువంటి ఈ యొక్క కంప్లైంట్ దాన్ని ఈఆర్ఓస్ ఎలక్టోరల్ రిజిస్టర్డ్ ఆఫీసర్స్ ఆ రెస్పెక్టివ్ కలెక్టర్స్ అందరూ కూడా ఎంక్వైరీ చేసి దాని మీద రిపోర్టు ని ఎంతవరకు ఇది బోగసు ఎన్ని ఎన్ని ఓట్లు జెన్యున్ అన్నటువంటి విషయాన్ని రిపోర్టు ని ఎలక్షన్ కమిషన్ కి సబ్మిట్ చేయడం జరిగింది ఒక్కసారి మీరు ఆలోచించండి ఎంత బ్యూరోక్రాటిక్ ని వేస్ట్ చేస్తున్నారు నిజంగా ఈ యొక్క ఇరవై ఆరు జిల్లాల్లో అతను ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్ ని వెరిఫై చేస్తే దాంట్లో మేము ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ సేకరించి మూడు జిల్లాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ సేకరించి దాన్ని మేము ఎలక్షన్ కమిషన్ నివేదించడం జరిగింది మొట్టమొదటిది కర్నూలు జిల్లాలో సురేష్ ఇచ్చినటువంటి టిడిపి ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై బోగస్ ఓట్లున్నాయనని చెప్పడం జరిగింది దాంట్లో ఈఆర్ఓస్ వెరిఫై చేసిన తర్వాత నిజంగా దాంట్లో అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఓట్లకు కాగు యాభై తొమ్మిది వేల యాభై నాలుగు ఓట్లు జెన్యున్ ఓట్స్ అన్నటువంటిది తేలింది అంటే ఇంచుమించుగా ఎనభై ఏడు శాతం ఓట్లు జెన్యున్ ఓట్లు మిగతా మిగతా ఓటర్స్ మిగతా ఓటర్స్ కూడా ఒక నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గానికి మైగ్రేట్ అయి ఉండొచ్చు కొంతమంది చనిపోయి ఉండొచ్చు కాబట్టి ఎక్కడా కూడా బోగస్ ఓట్లు అన్నటువంటిది లేవు అన్నటువంటి అంశాన్ని ఆ రిపోర్టు ద్వారా కలెక్టర్స్ ఇవ్వడం జరిగింది రెండవ జిల్లా అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా సురేష్ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం నలభై వేల మూడు వందల యాభై ఎనిమిది బోగస్ ఓటర్స్ ఉండారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాంట్లో ఈఆర్ఓస్ ఎంక్వైరీ చేసినప్పుడు ఇరవై ఐదు వేల తొంభై ఏడు మంది జెన్యున్ ఓటర్స్ అని తేలింది అంటే ఇంచుమించుగా అరవై రెండు శాతం ఓటర్స్ జన్యున్ గా ఉన్నారు అక్కడే నివసిస్తా ఉన్నారు వాళ్ళు ఎలిజిబుల్ అన్నటువంటి విషయాన్ని నివేదించడం ఎలక్షన్ కమిషన్ కి నివేదించడం జరిగింది ఇక విశాఖపట్నం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఎనిమిది వందల డెబ్బై రెండు ఓట్లు బోగస్ ఓటర్స్ అనే కంప్లైంట్ ఇచ్చారు దాంట్లో ఆ ముప్పై రెండు వేలకు సంబంధించి ఇరవై ఇరవై ఆరు నూట ఇరవై మూడు ఓట్లు జెన్యున్ ఓట్లుగా తేల్చారు అంటే ఇంచుమించుగా అరవై ఏడు శాతం ఓట్లు జన్యున్ ఓట్లు అన్నటువంటిది తేలింది మేము ఒక్కటే చెప్పాం ఆర్టీఐ కింద మేము సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఆ సమాచారాన్ని బట్టి తెలుగుదేశం పార్టీ ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్స్ ని టార్గెట్ చేస్తూ ఉంది కాబట్టి వైఎస్ఆర్ పార్టీ సింపతైజర్స్ ని టార్గెట్ చేస్తూ ఉంది కాబట్టి ఇటువంటి అంటే ఎవరైతే ఉండారో కంప్లైంట్ ఇచ్చారో తెలుగుదేశం పార్టీ తరఫున సురేష్ లాంటి వ్యక్తులు దుర్మార్గులు ఎవరైతే కంప్లైంట్ బోగస్ కంప్లైంట్ ఇచ్చారో వాటి వారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ కు విజ్ఞప్తి చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఇక స్టేట్ ఎవరైతే సీఈఓ ఎలక్షన్ కమిషన్ సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఉన్నారో వారికి ఇటువంటి బల్క్ కంప్లైంట్స్ బోగస్ కంప్లైంట్స్ యాక్సెప్ట్ చేయకుండా ఆదేశ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ కి మేము నివేదించడం జరిగింది ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇష్యూ గతంలో పద్నాలుగు డిసెంబర్ పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ కలిసి మేము ఒక నివేదిక ఇవ్వడం జరిగింది దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ ఇల్లీగల్ ప్రొఫైలింగ్ చేస్తా ఉంది ఓటర్ ప్రొఫైలింగ్ చేస్తా ఉంది ఈ దేశంలో ఏ వ్యక్తికి కూడా ఏ రాజకీయ పార్టీకి కూడా ఒక ఓటర్ యొక్క క్యాస్ట్ ఏంది నీ కులమేంటి నీ మతం ఏంటి నువ్వు ఏ గతంలో నువ్వు ఏ రాజకీయ పార్టీకి ఓటేశావు రాబోయేటటువంటి ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తావు అనేటటువంటి అడిగేటటువంటి హక్కు లేదు కానీ తెలుగుదేశం పార్టీ ఓటర్ ప్రొఫైల్ ఇల్లీగల్ ఓటర్ ప్రొఫైలింగ్ ప్రకారం ఒక మై పార్టీ డాష్ డాట్ కామ్ అని చెప్పి ఒక లండన్ నుంచో స్వీడన్ నుంచో విదేశాల నుంచి ఆపరేట్ చేస్తూ ఈ యొక్క ఇల్లీగల్ ఓటర్ ప్రొఫైలింగ్ అన్నటువంటిది చేస్తుంది దాని మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది